ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది ప్రధానంగా జిల్లాలోనే మొత్తం జిల్లా అంతా మననే కలెక్టర్ గారు మళ్ళీ దాన్ని రివైజ్ చేసి చెప్పారు సో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది అంటే అర్థం కావంటే ఎవరు కూడా పబ్లిక్ ఐదుగురికి మించి రెండుగురు ఉండరాదు మరి ఇప్పుడు జాతరలో ఎంతమంది ఉంటారో మీకు తెలుసు సో ఇంతమంది జాతర వచ్చినప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏమవుతుంది సో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది గ్యారంటీగా ఉంటుంది కాబట్టి పొరపాటున ఏదైనా జరిగినా మేము సివియర్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది వైపు పోలీసులు ప్రజలకు వెసులుబాటు కల్పిస్తూ వాళ్ళు ఏదో ఉత్సవం చేసుకోవాలని వస్తుంటే మేము మీకు సహకరించాలని చెప్పేసి మా ఏర్పాట్లు మేము చేసుకుంటున్నాము దాన్ని వ్యతిరేకించి మేమేదో డ్యాన్సులు చేసుకుంటాము లేకపోతే ఇంకోటి చేస్తాము లేకపోతే ఇంకేదైనా డీజేలు పెడతాము ఇవన్నీ అంటే అవి ఏమి పర్మిషన్ ఇవ్వాలి కాబట్టి మామూలుగా సాఫీగా చెప్పుకోవాలా చెప్పాలంటే టోటల్ చట్ట వ్యతిరేకమే ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఇంతమంది జనం గున్నుకోవడం అనేది వ్యతిరేకం చట్టం దృష్టి కానీ ఇది ఒక సంస్కృతి సాంప్రదాయం అనేది ఎన్నో సంవత్సరాలుగా వస్తుంది కాబట్టి దాన్ని మనం కూడా ఏం చేస్తామంటే చూసి చూడకుండా ఊరికే ఉంటాం అట్లా చెప్పి ఊరికే ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళు ఏది పడితే అదే చేస్తామంటే ఒప్పుకోరు కాబట్టి ఎవరికైనా ఒకటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ వర్తిస్తుంది జిల్లా మొత్తానికి ఒక పొలం మీడికి ఒకటే కాదు ఇప్పుడు గంగజాతర పొలం మీడిలో జరుగుతుంది అదే టైంలో చిత్తూరులో జరుగుతుంది అదే టైంలో కుప్పంలో జరుగుతుంది నైర్లో కూడా జరుగుతుంది రెండిటికీ ఒకటే రూలే ఉంటుంది ఎస్పీ గారు కలెక్టర్ గారు క్లియర్గా చెప్పారు బాబు ఎలాంటి ప్రొసెషన్స్ కానీ ఈ డీజేలు కానీ ఎక్కువ మైక్సౌన్స్ ఎక్విప్మెంట్ ఇలా చేయడం కానీ అట్లా టోటల్ ప్రొవిబెట్ చేశారు సో క్రాకర్స్ అనేది అస్సలు అబ్సల్యూట్గా జీరో ఎందుకంటే ప్రొసెషన్స్లో వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళకే ఆలోచన చేయలేదు ఇది ఏదో మాకు ఆన్వాయితీ ఉంది మేము ఏదో చేస్తాము సో క్రాకర్స్ అనేది టోటల్ బ్యాన్ దాన్ని ఎవరు ఉపయోగించడానికి లేదు తర్వాత ఏదైనా ఉంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ హ్యాపీగా రిటర్న్ సెలబ్రేట్ చేసుకోవచ్చు కానీ ఎలక్షన్ టైంలో ఉంటే దయచేసి రెడ్డి ఏమి చేయకూడదు ఆల్రెడీ దీంట్లో ఈ టెంపుల్ దగ్గర ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఇన్స్పెక్టర్ గారు గత రెండు మూడు సందర్భాల్లో కూడా రెండు మూడు సంవత్సరాలుగా ఈ ఉత్సవాన్ని ఆయన కాబట్టి ఆయన మీద మన ఎండోల్మెంట్స్ కమిటీ వాళ్ళకి కానీ అట్లాగే ఇంతకుముందు చైర్మన్ కానీ ఈ సభ్యుల కమిటీ ఉంది కదా వాళ్ళందరికీ కూడా లోకల్ పోలీస్ మీద మంచి అభిప్రాయం ఉంది ఎందుకని వాళ్ళు గతంలో చాలా సాఫీగా చేయించారు పబ్లిక్ ఎలాంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా వాళ్ళు చాలా ఓపికగా దగ్గర ఉండి చూపించారు ఆ పోలీస్ చర్య వల్లనే మేము హ్యాపీగా ఉన్నామని వాళ్ళే చెప్తున్నారు కాబట్టి దానికి ఎలాంటి మళ్ళీ మాకు మాట రాకుండా పబ్లిక్ సహకరించడానికే పోలీసులు ఉంటారు సో ఇక్కడేమి ఎవరు బయట నుంచి వచ్చే అల్లరి ముక్కలు కానీ లేకపోతే ఇంకోరు కానీ ఎవరు రావాలంతా భక్తిభావంతోనే వస్తారు నో డౌట్ కొంతమంది క్రిమినల్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఎవరు చిన్న చిన్న పిక్ పాక్టర్స్ కానీ ఏదైనా చైన్ స్నాచింగ్ కానీ సో మన వాళ్ళకి కూడా మనం ఏం చెప్పాలంటే సో పండగలప్పుడు మన వాళ్ళకి ఆర్డర్లు ఎక్కడ లేని ఆశ మీ ఇంట్లో ఉన్నాయి మొత్తం దిగేసుకొని బయటకు వస్తారు మా ఇంట్లో ఇవి ఉన్నాయి నాకు వుడ్డానికి ఉంది నాకు నగదు ఉంది మా నాయన చేయించాడు మా అత్త చేయించింది మా తమ్ముడు జయించాలని ఇవన్నీ వేసుకొని ఎగ్జిబిషన్ చేస్తాయి ఎవరి జాగ్రత్తగా వాళ్ళు ఉండాలి కానీ ఇవన్నీ మేము దిగేసుకొని వస్తాము మీరు చూడండి అంటే మినిమం ప్రతి ఒక్క బాధ్యత ఉంది వాళ్ళు కూడా ఆ బాధ్యతని గుర్తురిగి అయ్యా మనం కూడా జాగ్రత్తగా ఉండాలని చూస్తే బాగుంటుంది మేము అన్ని పరుచుకొని వస్తామంటే లాక్డౌన్ పోకుండా వచ్చాయి మేము చూస్తాం ఉంటాం టౌన్లో సీసీ కెమెరాలు ఉన్నాయి మా స్పెషల్ పార్టీలు తిరుగుతాయి అట్లాగే క్రైమ్ డిటెక్షన్ టీం వాళ్ళు తిరుగుతారు సపరేట్గా ట్రాఫిక్ కన్సైన్మెంట్ సపరేట్ ఉంటుంది లాండ్ ఆర్డర్ చూసేవాళ్ళు ఉంటారు రోడ్ పార్టీస్ ఉంటారు యూజ్ పోర్స్ కూడా ఉంటుంది పోర్స్ లేదు అనే మాట లేదు గ్యారంటీగా ఉంటుంది కానీ ఎఫెక్టివ్గా చేస్తూ ఉంటారు సో దాన్ని పబ్లిక్ కూడా కొంచెం సహకరించి వాళ్ళు కోఆపరేట్ చేస్తే ఈజీగా ఎలాంటి చిన్న అఫెన్స్ కూడా జరగకుండా అందరూ భక్తిభావంతో ఈ జాతరని క్రైమ్ టీమ్ ఉందని జీతం కదా సో వాళ్ళు వీళ్ళ మీద నిఘా పెడుతుంటారు స్నాచర్స్ కానీ పిక్ పాక్లర్స్ కానీ ఈ టూ వీలర్ అపెండర్స్ కానీ కేరళ టౌన్లోకి వస్తున్నారా బయట నుంచి సో వాళ్ళు మనము తెలిసిన వాళ్ళందరినీ ఇంతకుముందు ప్రీవియస్ హిస్టరీ అంతా ఒకసారి వెరిఫై చేసి వాళ్ళు ప్రివెంటివ్గా మనం వాళ్ళ మీద బైండ్ ఓవర్ చేయించి మనం చూస్తాం ఇబ్బంది దాని నుంచి వడిగాల్సి ఉంటాయి ఎటు వచ్చి పబ్లిక్ కొంత ఒకరి మీద కూడా దోచుకోకుండా అమ్మవారిని అందరూ తాకాలని ఉద్దేశంతోనే వస్తారు సో తాకే అవకాశం అందరికి కల్పిస్తాం మరీ మీద పడిపోతా ఉంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం పబ్లిక్ వాళ్ళే గమనించుకోవాలి ఈ కోర్స్ ఎక్స్ట్రా చేసి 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 ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది పోలీస్ స్టేషన్లో ఎంతమంది సిబ్బంది ఉంటారో వాళ్ళతోనే ఈ పనులన్నీ చేయించాలా అది ఎప్పుడో మానేసి ఇరవై నాలుగు గంటలు స్పెషల్ ఫోర్సు టాస్క్ ఫోర్సు మున్సిపల్ ఫోర్సు ఉండేవిలో పనిచేయడం ఉండేటోళ్ళు పది మంది చేయాలి వాళ్ళు చేస్తే చాలు గురికి అంతకంటే ఎక్కువ అవసరం చిన్న టౌన్ ఇరవై వేల మంది అంటే అది వెరీ నెగ్లిజిబుల్ ఫిగర్ మనం మీరు చెప్పే ఫోర్స్ ఎప్పుడు కావాలంటే లక్ష దాటితే అప్పుడు దాని గురించి ఆలోచించాలి చేయాలి ఇరవై వేల మంది ఇరవై మంది ఒకేసారి ఒక్కేసారి మూకుంపటికి రారు కదా గో వీధిలో ఒక రెండు వేల మంది ఉంటారు ఇంకో వీధిలో ఒక రెండు వేల మంది ఉంటారు అన్నీ స్కాటర్ అయిపోయి ఉంటాయి ఎక్కడికక్కడ ఓన్లీ జంక్షన్స్కి వచ్చినప్పుడే వీళ్ళందరూ వచ్చి అమ్మవారి విగ్రహాన్ని తాకాలని ప్రయత్నం చేస్తారు సో అక్కడ మనం స్పెషల్గా రోడ్ పార్టీస్ దాని చుక్కలు సాధనం చేస్తుంటే అందరికీ తాకే అవకాశం వచ్చేట్టుగా ఏర్పాటు చేయాలి సో స్పెషల్ పార్టీలు స్పెషల్ టీమ్ అనేది లేదు దాని నుంచి ప్రజలు కూడా మర్చిపోవాలి అంటే మీరు వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి ఓకే